అందరికీ నమస్కారం అండి. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం జూన్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ వృషభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3 తర్వాత జరిగేది ఇదే. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా మీకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకానికి సంబంధించి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏమిటి, మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారానే సంప్రదిస్తే చాలు. ఈ గురువు గారు చక్కగా ఫోన్లోనే అన్నీ కూడా చెప్తారు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాము, మాకు ఈ సమస్యలన్నీ తొలగిపోవాలి అని అనుకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ గురువుగారు చాలా నమ్మకదగమైన గురువుగారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటల్లోనే మనకి చక్కటి ఫలితాలు దొరుకుతాయి. కాబట్టి ఎవరైనా సరే నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక ఇంకా వృషభరాశి వారు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు ఆ విషయాన్ని వదిలిపెట్టకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారండి. వీరికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అలాగే వీరు ఏదైనా సరే, ఏ పనైనా సరే, ఏదైనా సరే సాధించాలి అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఎప్పటికైనా సరే సాధించి తీరతారండి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అనేక విజయాల్ని వీరు సాధించగలుగుతారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క లైఫ్లో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ఆలోచించి చాకచక్యంతో నిర్ణయాలు తీసుకుని సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతారండి. అలాగే వీరి యొక్క లైఫ్లో ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా ఈ వృషభ రాశి వారికి అధికంగానే ఉంటాయండి. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం జూన్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు కనిపిస్తుంది. ఆ వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క లైఫ్లో వెంటరవుతారు. ఆ వ్యక్తి మూలంగా మీకు ఒక పెద్ద సమస్య రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఆ వ్యక్తి వలన మీరు ఒక ఆరోపణని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేయనటువంటి ఒక తప్పును మీ పైన మోపబడే అవకాశాలు ఆ వ్యక్తి వలన ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అంటే వారు మీకు ప్రత్యక్షంగా కనిపించవచ్చు, పరోక్షంగా మీ లైఫ్లోకి ఎంటర్ అయి మీ పైన ఈ ఆరోపణని మోపడడానికి వారు కారణం కావచ్చు. అలాగే ఎవరైతే వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీరు మీ లైఫ్లో గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఒక మంచి అవకాశం మీ ముందుకి రాబోతుంది. అయినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాలి. అంటే ప్యాకేజ్ విషయంలో కానీ లేదా పొజిషన్ విషయంలో కానీ మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకుంటారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుంచి మీ ఉద్యోగం గురించి కొన్ని మెలకువలు అయితే నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పై అధికారుల నుంచి ప్రశంసలు అయితే దక్కించుకుంటారు. మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే వ్యాపారస్తులకి కూడా ఈరోజు లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులకు సంబంధించిన వారికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే వ్యవసాయదారులకు కూడా ఈరోజు అనుకూలంగానే ఉందండి. అలాగే ఈ రాశికి చెందిన వారు ఊహించని విధంగా మీ యొక్క లైఫ్లో ఒక మార్పును కూడా మీరు చూడబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం దూర ప్రయాణాలు చేస్తున్నవారు, ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కానీ లేదంటే ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నవారు కానీ మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. నిర్మానుష్య ప్రదేశాల్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోవచ్చు. లేదా ఈరోజు దినఫలాల ప్రకారం ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం, నిద్రలేనిచో అలసటతో డ్రైవింగ్ చేయడం మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళుతున్నప్పుడు ఎవరైనా సరే కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే ఆచితూచి వ్యవహరించండి. లేకపోతే నష్టపోయే ప్రమాదం కూడా మీకు లేకపోలేదు. జూన్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం వృషభరాశి వారికి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను కూడా మీరు ఈరోజు వినబోతున్నారనే చెప్పుకోవాలండి. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా తొలగిపోవాలనడానికి వృషభరాశి వారు ఖచ్చితంగా శివారాధన చేసుకోనండి. ఆంజనేయ స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అలాగే వృషభరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభరాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి మంచి రోజులు ఎలా వస్తాయి అనడానికి ముందు మనకు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి. తెలియనటువంటి ఆ సంకేతాల్ని మనం ఎలా గుర్తించాలి? ఆ మంచి రోజులు రావడానికి ముందు మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి? ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ప్రతి మనిషి కూడా వారి జీవితంలో ఎప్పుడు అదృష్టం వర్ణిస్తుంది అని చూస్తూ ఉంటారు. అలా అదృష్టం వర్ణిస్తుంది అంటే కొన్ని సంకేతాలు వాటంతటికి అవే మనకి ఎదురవుతూ ఉంటాయి. వాటిని గనక మనం గుర్తించగలిగితే మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు మనం చోటు చేసుకుంటాయి. తెలియనటువంటి విషయాలు మన చుట్టూ ఎన్నో జరుగుతూ ఉంటాయి. కనుక మనం గుర్తుపట్టినట్లయితే గనక వాటిలోనే మనకి జరగబోయేటటువంటి శుభ ఫలితాలు సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ శుభ సంకేతాల్ని మనం ఎలా గుర్తుపట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు చూసేద్దాం. రాశి వారు వారి యొక్క లైఫ్లో ఎదగడానికి ఎంతో కష్టపడుతూ ముందుకు వెళుతూ ప్రతి పనిలోనూ కూడా ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చాకచక్యంతో ఏ పనైనా అయితే సరే ముందుకు వెళుతూ ఉంటారండి. అలాంటి వారికి ఊహించని విధంగా మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. అవి రావడానికి ముందు వీరికి కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. లైఫ్లో ఎదగడానికి మనం చాలా కష్టపడుతూ ఉంటాము. అలాగే చాలా మంది ఉన్నట్టుండి లైఫ్లో ఒక్కసారి సెటిల్ అయిపోవడం మనం చూస్తూ ఉంటాము. ఇదేంటి వాళ్ళు నిన్నటి మొన్నటి వరకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని గడిపారు కదా, మరి ఇలా వారికి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, వాళ్ళు ఇంత పైకి ఎలా ఎదిగారు అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటూనే ఉంటారు కదండి. సో ఇలాంటి పరిస్థితులు ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతాయి. మరి అలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం మాత్రం ఏమనుకుంటాము అంటే, వీళ్ళు చాలా అదృష్టవంతులు, వీరు నక్కతోక తొక్కారు, వీళ్ళు టైం అనేది స్టార్ట్ అయినట్టుంది, అందుకే వీరి జీవితం మారిపోయింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. సో మన జీవితంలో వచ్చేటటువంటి మంచి విషయాల్ని నెగ్లెక్ట్ చేసి మన అదృష్టాన్ని మనమే పోగొట్టుకుంటూ ఉంటాము. అలాంటి అదృష్టం వచ్చినప్పుడు దాన్ని మనం తెలుసుకుని ఖచ్చితంగా పట్టుకోవాలి. పట్టుకోవడం అంటే అది అదృష్టం అని సంకేతాల్ని ఖచ్చితంగా మనం గుర్తించగలగాలి. అది మనం గుర్తించగలిగితే కన్ఫామ్గా మన జీవితం కూడా మనకి సెటిల్ అయ్యి ఖచ్చితంగా మంచి లైఫ్ అనేది మనకి కూడా వస్తుంది. ఈ వృషభరాశి వారికి లైఫ్ సెటిల్ అయ్యేటటువంటి విషయం వచ్చేసింది. సమయం వారి జీవితం చాలా మంచిగా దారిలో పడి అదృష్టం అనేది వీరికి వచ్చేసింది. వీరికి అదృష్టం అనేది వర్ణించబోతుంది. అందుకని వీరికి కొన్ని సంకేతాలు అనేవి కనిపించబోతున్నాయి వీరి జీవితంలో. మరి ఆ సంకేతాలు ఏమిటో, ఏ విధంగా వీరికి ఆ సంకేతాలు వస్తాయో అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషభరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు కొన్ని విషయాల్లో కొన్ని సంకేతాలు కనబడతాయి. వాటిని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే అవి మనకి అర్థమవుతాయి. ఇంటికి అదృష్ట లక్ష్మిని కూడా అవి తీసుకొస్తాయి. మరి ఆ సంకేతాలు ఏమిటో చూద్దాం. మంచి రోజులు రావడానికి ముందు వాటంతటికవే ఈ వృషభరాశి వారి యొక్క కళ్ళ ముందు శుభ సంకేతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం గనక వాటిని అర్థం చేసుకోగలిగితే జీవితంలో ఉండేటటువంటి సగం కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. వాటిలో మొదటిది, ఇంటిలో పూజ చేసే అప్పుడు మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా, వారంలో ఒక్కరోజైనా సరే కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒకవైపు చిప్పలో ఒక పువ్వు వచ్చిందనుకో, ఆ పువ్వు వచ్చిందంటే మీరు ఇక అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవాలి. సంకేతం అనేటి ఏంటంటే దేనికి దారితీస్తుందంటే లక్ష్మీదేవి మీ ఇంటిలోకి రాబోతుంది అని కూడా, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుంది అని కూడా చెప్పుకోవాలి. ఇలా అనడానికి ఇది ఒక శుభ సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచి రోజులు ప్రారంభం అవడానికి ముందు వృషభరాశి వ్యక్తులకు కలలో ఒక దేవుడు కనిపిస్తాడట. కలలో దేవుణ్ణి చూడడం కానీ, లేదంటే బంగారపు నిధిని చూడడం కానీ, చెట్టులు మొక్కలు అంటే పచ్చదనం అనేది మీరు చూడడం కానీ జరిగితే మీరు జీవితంలో త్వరలోనే మంచి రోజుల్ని అనుభవించబోతున్నారు అని అర్థమండి. మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. ఇకపై మీకు గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి అని అనుకోవడానికి అది అర్థంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభరాశి వారికి వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో అట్మాస్ఫియర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది.
గొడవలు గొడవలుగా చికాకుగా ఉన్నటువంటి ఇల్లంతా కూడా అప్పటికప్పుడే చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా, చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మనస్తత్వం కానీ వారి ఇల్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. వాతావరణం అనేది కూడా చాలా సానుకూలంగా మారడానికి ప్రారంభం అవుతుంది. ఒక వ్యక్తి ఏదైనా అనుకున్నప్పుడు అది నిజం అవ్వడానికి ప్రారంభం అవుతుంది. వృషభ రాశి వారినే తీసుకుందామండి. ఈ నెల నేను చాలా కష్టపడ్డాను, నాకు చాలా మంచి ఫలితం వచ్చింది కాబట్టి సో నెక్స్ట్ మంత్ నేను ఇంటికి సంబంధించి ఏదైనా సరే ఇంట్లోకి కావాల్సింది తీసుకోవాలి లేదా ఒక బంగారం కొనుక్కోవాలి అని ఇలాంటివి అనుకున్నప్పుడు అది నిజంగానే నిజం జరుగుతుంది. వాళ్ళు ఖచ్చితంగానే కొనగలుగుతారు, ఏదైనా సరే తీసుకోగలుగుతారు. ఒక వ్యక్తిలో సానుకూలమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ కూడా వైబ్రేట్ అనేది స్టార్ట్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన ఇంట్లోకి నల్ల చీమలు రాక జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరమైనా సరే ఈ యొక్క వృషభరాశి వారు అయ్యో ఏంటి ఇంట్లోకి చీమలు వచ్చినాయి అని మాత్రం అనుకోకండి. ఇది కూడా ఒక అదృష్టమేనండి. మీకు రాబోయేటటువంటి శుభసూచికలకి ఇది కూడా ఒక మంచి శుభసూచకము. అంటే చీమలు రావడం అనేది ఒక గొప్ప అవకాశం కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఇంకో సంకేతం ఏమిటి అంటే వృషభరాశి వారి యొక్క ఇల్లు ప్రాంగణంలో ఒక పక్షి ఏదైనా సరే గూడు పెట్టుకోవడం అనేది జరిగిందా అంటే మీరు అదృష్టవంతులు కాబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. అలాగే తెల్లని ఆవు ఇలా ఎదురు రావడం అనేది కూడా మీకు చాలా శుభసూచకం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఆవు ఎదురు రావడం అనేది కూడా మీకు ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు. మీరు సాధించబోయేటటువంటి సక్సెస్కి అది ఒక సూచన అన్నమాట. కలలో కనుక మీకు ఏనుగు కనిపించినట్లయితే ఏనుగుని లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఆ ఏనుగుకి మీరు నిత్యం కూడా అంటే ఏనుగు బొమ్మలు కానీ లేదంటే ఇట్లా ఉంటవి కదా, అవి మీరు రోజు నిత్యం దీపారాధన చేసుకునేప్పుడు ఈ ప్రసాదం కనుక పెట్టినట్లయితే మీరు సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది పొందగలుగుతారు. మీకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఒకవేళ కనుక మీరు లైవ్లో ఎక్కడైనా సరే ఏనుగు కనుక కనిపించినట్లయితే లేదంటే దాని దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా కొంచెం తినిపించడం కానీ దాని గురించి దానితో దీవించుకోవడం కానీ అంటే దానికి ఏదైనా అరటిపండు ఇట్లా తినిపించడం వలన కూడా తింటే మాత్రం మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందండి. మీరు ప్రయాణాలు చేసే సమయంలో ఎక్కడైనా సరే మీకు పాములు కానీ కోతులు కానీ కనిపించినాయి అనుకోండి, అవి మీకు శుభం జరగబోయే ముందు రాకబోయే ముందు సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇలా మీకు పాములు కానీ కోతులు కానీ కనిపిస్తే ఆర్థికంగా ఫినాన్షియల్గా మీకు ఏవైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే అవన్నీ మీరు విశ్వజంతువు అని మాత్రం అనుకోకండి. చాలా మంచి అంటే నాగమయ్య స్వామికి ఎలా మనం వెళ్ళి పుట్టలో అయితే పాలు ఎలా పోస్తారో అలాగే ఏదైనా సరే మనం కోరిక కోరుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అని అనవచ్చు. కనిపిస్తే మాత్రం మీకు కలలో అయినా సరే పాములు కనిపించాయి అని మాత్రం భయపడకండి. ఎందుకంటే మనకి శుభ సూచికలు ఏవైనా ఉంటేనే ఖచ్చితంగా మనకి కలలోకి పాములు వస్తాయంట. మీకు ఎవరికైనా సరే గుడ్లగూబ కనిపించిన గుడ్లగూబ గూడు పెట్టుకోవడం మీరు కనుక చూసినట్లయితే మీరు అదృష్టవంతులు అవుతారట. గుడ్లగూబ కూడా లక్ష్మీదేవికి యొక్క వాహనం అని కూడా చెప్పుకోవచ్చు, అంటే వాహనం అట. గుడ్లగూబ కూడా మనకి చాలా చక్కటి శుభ సంకేతాలను ఇస్తుందట. అప్పటి రోజున మీకు డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదండి. మీరు ఉదయాన్నే లేవగానే ఒక ఫోన్లోనో లేదా టీవీలోనో లేదా రియల్గా కానీ చూడగలిగితే మాత్రం మీకు ఖచ్చితంగా అదృష్టమే. నెమలి నాట్యం చేసే అప్పుడు చూస్తే గనక ఆ రోజు మీకు చాలా బాగుంటుందండి. ఆ రోజు నుంచి మీకు తిరుగుండదండి. కావాలని పెట్టుకోకూడదండి, మళ్ళీ సడన్గా అది మనం కనుక చూసినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఒకవేళ అంటే ఫోన్ చూసే అప్పుడు ఏమైనా వీడియోలు చూసే అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వీడియో వచ్చిందంటే మాత్రం మీకు అలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అంతేగాని మీరు ఖచ్చితంగా కావాలని మనం ఓపెన్ చేసి మాత్రం చూడకూడదండి. ఇలా కనపడితే మీరు అదృష్టవంతులు అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే బల్లి పడితే అదృష్టం కాదు, మీకు ఏ మంచి ఫలితాలు రావు అని అనుకుంటారు కదా, అలా కాదండి. కుడి చేతి మీద కనుక బల్లి పడి అది గబగబా పైకి పాకిందనుకోండి, ఖచ్చితంగా అది మీకు శుభసూచకంగా చెప్పుకోవచ్చండి. అదృష్టం కుడి చేతి మీద అంటే బల్లి మాత్రం పడితే ఖచ్చితంగా మీకు అదృష్టం అని చెప్పుకోవాలండి. కూడా ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి మాకు సమస్యలు పోవాలి అనుకుంటే మాత్రం శివారాధన తప్పనిసరిగా చేయండి. శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయించుకోండి. లేదు అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్.